ఫ్రెండ్స్. సో ఈరోజు ఒక విచిత్రమైన చేప అయితే చూపించబోతున్నాను. మీరు రకరకాల చేపలు అయితే చూసుంటారు సముద్రంలో, ఎన్నో రకాల చేపలు చూస్తుంటారు. అలాగే సముద్ర నత్తలు కూడా ఉంటది. ఆ నత్తలు మన బయట తిరిగే నత్తలు కాకుండా సముద్రంలో ఉండే నత్తలు కూడా ఉంటాయి. చూడండి, చూడండి ఎన్ని అయితే వచ్చున్నాయో చూడండి. మనం బయట తిరిగే నత్తలు చిన్న చిన్నగా ఉంటది, ఇదైతే చాలా పెద్దగా ఉంటది, ఇంకా చాలా పెద్దగా ఉంటది ఫ్రెండ్స్. చూడండి, మేమైతే దీన్ని కూర కూడా చేసుకొని తింటాం. సేమ్ దీని కూర అయితే ఎలా ఉంటది అంటే మన చికెన్ ఉన్నట్టే ఉంటది. దీని కండ ఎలా ఉందో చూడండి, లాగితే బయటకు వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తుందో. ఇంకా చిన్నది చూడండి ఎన్ని అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదే ఇదే కాదు, ఇంకా ఎన్నో రకాల నత్తలు అయితే ఉన్నాయి సముద్రంలో. చాలా రకరకాల నత్తలు అయితే ఈ విధంగా ఇంకా చాలా ఎన్నో రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో సముద్రంలో అన్ని తినేదే కాకుండా తినకుండా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే తినేది అయితే మనం తినొచ్చు. కొన్నిట్లో అయితే మన పీతల కాలు ఉన్నట్టయితే ఉంటది. సేమ్ ఎలాగంటే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఈ కాలు అయితే ఉంటుంది దీంట్లో కొన్నిట్లో, అది తినకూడదు మనం మనం దీనైతే తినొచ్చు. ఇంకా ఇలాంటి రకరకాల చేపలు కానీ ఇలాంటి పీతలు కానీ ఇంకా చాలా రకాలు ఉంటాయి సముద్రంలో. అదంతా మేము చూపిస్తూనే ఉంటాము. అక్కడ అయితే ఫాలో అయితే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి.